రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రజాశాంతి పార్టీని 100 స్థానాల్లో గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమెరికా వలె అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ఎస్కోటలోని బెరాకా చర్చి వద్దకు కేఏ పాల్ బుధవారం ఓ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ తనను ఎస్కోట ఎమ్మెల్యేగా పోటీ చేయమని అభిమానులు, ఆత్మీయులు కోరుతున్నారని, ఆ విషయం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటానని ప్రకటించారు. ప్రస్తుతం తాను విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్నానని, తనను ఎంపీగా గెలిపిస్తే అమెరికాలోని వాషింగ్టన్ డీసీ వలె అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఇక 5 లక్షల కోట్ల అప్పు చేసిన చంద్రబాబు నాయుడిని గాని 5 లక్షల కోట్ల అప్పు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారన్నారు. తాను 5 లక్షల కోట్లను అఫీషియల్గా దానం చేశానని వివరించారు. రాబోయే ఎన్నికల్లో తమ పార్టీని గెలిపిస్తే ప్రతి ఒక్క కుటుంబంపై ఉన్న 5 కోట్ల అప్పును తీర్చే బాధ్యత తాను తీసుకుంటానని స్పష్టం చేశారు.
విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థిగా నేను ఎందుకు పోటీ చేస్తున్నానంటే, విశాఖపట్నంలో పుట్టి చిట్టివలసలో, నర్సీపట్నంలో జూనియర్ కాలేజ్ చదివి, అనకాపల్లిలో డిగ్రీ డిస్కంటిన్యూ చేసి, నేను పుట్టినూరు చిట్టివలస దగ్గర 23 ఎకరాల్లో చారిటీ సిటీ పెట్టి వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి, వేల మంది అనాథులకు వితంతులను ఆదుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది. ఒక కుటుంబానికి 5 కోట్ల రూపాయలు అప్పు ఉందని నేను విశాఖపట్నం ఎంపీగా గెలిచి మీ అందరూ అప్పులు తీర్చి నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇచ్చి 25,000 రూపాయలు, వితంతువులందరికీ ప్రతి నెల 5,000 రూపాయలు వితంతువులకి ఇచ్చి, ఎస్కోట నియోజకవర్గం, భీమిలి నియోజకవర్గం, Gajuwaka, south, north, east, west 7 నియోజకవర్గాల్లో 7 KG to PG university వరకు ఉచిత విద్య, చిట్టివలసలో ఎలాగైతే 23 ఎకరాల్లో మంచి చారిటీ కట్టానో ఉచిత హాస్పిటల్ కట్టి విశాఖపట్నంలో ఎవరు కూడా కన్నీరు పెట్టకుండా అన్ని విధాల ఆదుకునే సత్తా నా ఒక్కడికే ఉంది. చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల కోట్లు అప్పు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి 5 లక్షల కోట్లు అప్పు చేశారు. నిరుద్యోగాలకు ఉద్యోగాలు లేవు. నేనైతే చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ ల్యాండ్ని వేల ఎకరాలు అమ్మేశారు.
Jaganmohan Reddy గారు 2021లో అదానీకి 60,000 కోట్లు, గంగవరం పోర్ట్ని 620 కోట్లకు అమ్మేశారు. నేను కోర్టుకెళ్ళి హైకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ అమ్మకుంటే 8,000 కోట్లు ఇస్తానని రుజువు పెడితే గత వారం మరల సోమవారం చక్కని డైరెక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవసరం లేదు. కనుక ఆంధ్రప్రదేశ్లో ప్రజాశాంతి పార్టీ ఎమ్మెల్యేలు 100 మందిని గెలిపించండి. విశాఖపట్నంలో ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి. ఎస్కోట్లో కూడా నన్ను పోటీ చేయమని ఎమ్మెల్యేగా కోరుతున్నారు, ఆలోచిస్తున్నాం. కనుక నిరుద్యోగులందరూ 100 మందికి చెప్పండి, వితంతువులందరూ 100 మందికి చెప్పండి, టైంకి జీతాలు రావాలి అన్న కార్మికులందరూ 100 మందికి చెప్పండి. 54 సంవత్సరాలు కాంగ్రెస్ని చూసాం, 15 సంవత్సరాలు బీజేపీని చూసాం, తెలుగుదేశం పార్టీని 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని 5 సంవత్సరాల పాలన చూసాం. ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన 5 సంవత్సరాలు చూడండి, ప్రపంచంలోనే విశాఖ జిల్లాని బెస్ట్ సిటీగా చేస్తాం, ఆంధ్రప్రదేశ్ని అమెరికన్ సిటీలాగా, అమెరికన్ కంట్రీలాగా చేస్తాం. 5 లక్షల కోట్లు అప్పు చేసిన జగను, 5 లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు కావాలా? 5 లక్షల కోట్లు అఫీషియల్గా దానం చేసిన కేఏ పాల్ కావాలా అన్న ప్రశ్నకు 100కి 90% కేఏ పాల్ కావాలని కోరుకుంటున్నారు. బూత్ కమిటీలుగా, వార్డు ఇన్ఛార్జీలుగా ఆర్థిక సహాయం గెలిచిన 100 రోజుల్లోనే చేస్తాం గనుక ఇప్పుడే ఒక్కొక్కరు కమిటీలు ఫార్మ్ చేయండి, వందల మందికి చెప్పండి, మీరే నా కార్యకర్తలు. ఆ కుటుంబ పార్టీలు మనకొద్దు, ఆ కుల పార్టీలు మనకొద్దు. మన పార్టీ మన బహుజనుల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీని ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుందాం. 7569441275 ఎంపీ అభ్యర్థులుగా పోటీ, ఎమ్మెల్యేగా పోటీ చేద్దామన్న వారు వాట్సాప్ మెసేజ్లు పెట్టండి, మీ రెజమీలు పంపించండి. Thank you very much.